రైట్, విఆర్ఓలకు సంబంధించి మరొక కొత్త అప్డేట్. మనం ప్రతిసారి ప్రతిరోజు కూడా విఆర్ఓలకు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియజేస్తూనే ఉన్నాం. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కనబడుతున్నా కూడా విఆర్ఓలకు సంబంధించిన అప్డేట్ ఒకటి ఉంది. నెలాఖరులోగా కేబినెట్ విస్తరణ జరుగుతుంది, దానికి విఆర్ఓలకు సంబంధం ఉంది. తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ సూచనలు చేయలేదు. కొత్త ఆర్ఓఆర్ తర్వాత మేడ్చల్ రంగారెడ్డిలో అక్రమార్కుల చిట్టా బయటకు వస్తుందని చెప్పేసి, అంటే కొత్త ఆర్ఓఆర్ చట్టం తెస్తారు కదా, దాని ద్వారా మేడ్చల్ రంగారెడ్డిలో అక్రమార్కుల చిట్టా బయటకు వస్తుంది అంటుడు. మీడియాతో చిట్చాట్ చేసిన మంత్రి పొంగులేటి ప్రజాపాలనలో అప్లై చేయకపోయినా ఇందిరమ్మ ఇండ్లు. BreakingNews అని చెప్పుకోవచ్చు, ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రజాపాలనలో ఎవరైనా అప్లై చేయడం మర్చిపోయినా, అప్లై చేయడంలో ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు పొందడానికి అర్హులే. అయ్యో అప్పుడు నేను అప్లై చేయలేకపోయినా ప్రజాపాలనలో ఆగమాగం అయింది, కింద మీద అయిందని కూడా ఎవరు ఆగం కావద్దు. ప్రజాపాలనలో అప్లై చేయకపోయినా కూడా ఇందిరమ్మ ఇండ్లు పొందడానికి మీరు అర్హులే. అంటే మీకు అర్హత ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా వస్తుంది. ప్రజాపాలన అప్లై చేయాలని చెప్పేసి భయపడద్దు. ఇదొక మంచి పాయింట్. ఇక నెలాఖరులోగా కేబినెట్ విస్తరణ జరుగుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. సెక్రటేరియట్లో గురువారం మీడియాతో చిట్చాట్ చేసిన ఆయన తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ సూచనలు చేయలేదన్నారు. సంక్రాంతిలోగా వీఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలని, ఎనభై వేల పుస్తకాలు చదివిన అనుభవంతో సలహాలు సూచనలు చేయాలని తెలిపారు. సో మొత్తంగా ఈ వీఆర్ఓలకు సంబంధించి మరొక వార్త. ఈ నెల ముప్పై ఒకటిలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. గురువారం ఆయన సచివాలయంలో మీడియాతో చిట్చాట్ చేశారు. ప్రజాపాలన సమయంలో అప్లై చేయని వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లు దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహంపై బీఆర్ఎస్ సూచనలు చేయలేదని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల యాప్లో పది కొత్త అంశాలు చేర్చామని వివరించారు. సర్వే అధికారుల రికమెండేషన్ ఆప్షన్ తీసేశామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు రెండు లక్షల ముప్పై రెండు వేల అప్లికేషన్లు యాప్లో నమోదు చేశారని వివరించారు. ఆ ఆలస్య ఆలస్యమైన లబ్ధిదారులకు ఇండ్లు ఇవ్వడమే తమ ప్రభుత్వ లక్ష్యమని వెల్లడించారు. ఐటీడీఏ ట్రైబల్ ఏరియాలో ఎక్కువ దరఖాస్తులు వస్తున్నాయని, దీంతో ప్రత్యేక నిధులు కూడా కేటాయిస్తామన్నారు. ఇందిరమ్మ కమిటీలో సర్వేయర్లను భాగస్వాములను చేయాలని తెలిపారు. సో ఇందిరమ్మ ఇండ్లలో సర్వేయర్లను కూడా భాగస్వాములను చేస్తారట. సంక్రాంతి లోపు వీఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తామని స్పష్టం చేశారు. ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మేడ్చల్ రంగారెడ్డి అక్రమార్కుల చిట్టాను అధికారులతో బయట పెడతామన్నారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలని చెప్పేసి ఎనభై వేల పుస్తకాలు చదివిన అనుభవాన్ని కూడా రంగారెడ్డి మాకు సూచనలు ఇవ్వాలంటుడు. అయితే ఇక్కడ ఒక అంశం ఉంది. విఆర్ఓలు లేదంటే విఆర్ఏలు మస్కూరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనము గ్రామ పంచాయతీలలో ఉంటారు కదా సిబ్బంది, వాళ్ళలో నలుగురు ఐదుగురు ఇదివరకు గతంలో పనిచేసుకుని బతికేటోళ్ళు, ఒక జీతం మీద నలుగురు పనిచేసేటోళ్ళు, వాళ్ళు వచ్చిన జీతాన్ని పంచుకునేటోళ్ళు, లేకపోతే దఫాలుగా నాలుగు నెలలు ఒకసారి, ఆరు నెలలు, సంవత్సరానికి ఒకసారి ఇట్లా మారుతూ ఉండేరు, అంటే వంతుల వారీగా. అయితే ఇప్పుడు కేసీఆర్ బాబు చేసిన కొత్త నిర్ణయం మేరకు కింద మీద అయిపోయి పరిశాన్ అయిపోయి ఆ ఒక్క ఉద్యోగమే ఫైనల్, ఏదైనా ఒక్కరి పేరు మీదనే తీసుకోవాలని చెప్పి నిర్ణయం చేసుకొని మూకు మీద కొంత కొన్ని జాగాలనేమో సామరస్యంగా మాట్లాడుకున్నారు, ఇచ్చిర్రు. కొన్ని సా కొన్ని జాగాలనేమో పైసలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు విఆర్వే ఆ ఉద్యోగాలకి మస్కూరీలు ఒక్కరిని సెలెక్ట్ చేయాలి, మిగతా వాళ్ళు మిగతా వాళ్ళకి ఏ పైసలు ఇవ్వాలి ఎవరైతే ఉద్యోగం ఎక్కుతారో. ఇట్లా సెటిల్ చేసుకున్నారు చాలామంది. ఇప్పుడు మళ్ళా ఈ వ్యవస్థను పునరుద్ధరిస్తున్న క్రమంలో మళ్ళా గొడవలు జరిగే అవకాశం ఉంది, మళ్ళీ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. సో వీలైతే వాళ్ళందరూ కూడా మళ్ళీ విధులలోకి తీసుకునే అవకాశం చూడాలి. మిగతా ఇదివరకు గతంలో ఎవరెవరు పనిచేసిన వాళ్ళందరూ కూడా లెక్కలోకి తీసుకునే వెసులుబాటు ఏమైనా ఉంటే కూడా ప్రభుత్వం దాని మీద ఆలోచించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యపు ధోరణి వల్ల చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఈ బస్ కూలీలు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయిలో సిబ్బంది, వీఆర్ఏలు, సో వాళ్ళందరూ కూడా తీసుకునేటప్పుడు కాసంత మార్గదర్శకాలు కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. వీలైతే వాళ్ళందరూ కూడా విధుల్లోకి తీసుకునే అవకాశం ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే నలుగురు పొత్తులు ఒక్కరొక్కరు ఉద్యోగాలు చేసుకుంటూ వస్తారు. చాలామంది చాలా గ్రామాల్లో ఇబ్బందులు అయినాయి, పంచాయతీలు అయినాయి, తలకాయలు వలగొట్టుకురు, పైసలు ఖర్చు పెట్టుకురు, సామరస్యం కొంత అయినాయి. సో ఈ వ్యవస్థ గురించి కూడా మేము సపరేట్గా దీని గురించి సంబంధించి దా బాధితులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ వీడియో మరొకసారి చేద్దాం. మొత్తంగా ఈ వ్యవస్థను సంక్రాంతిలోగా మొత్తం పునరుద్ధరిస్తారట. ఇందిరా ప్రజాపాలన అప్లై చేయకపోయినా ఇందిరా మిల్లు వస్తుంది. ఆ ఇందిరా మిల్లలో సర్వేయర్లను భాగస్వామ్యం చేస్తారు. సర్వే చేసిన అధికారుల రికమెండేషన్ అనేది తీసేసారు, ఆ ఆప్షన్ అనేది తీసేసారు. సో ఇది ఇప్పుడు వరకు ఉన్న వార్త. Thank you.